ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కలికిరిలో ఉన్నానండి. Hap daily dairy దగ్గర ఉన్నానండి. వీళ్ళ దగ్గర ముఖ్యంగా మనకు వచ్చేసింది పాలు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి, అలాగే అనివా, స్వీట్ కర్డ్, పన్నీరు, తర్వాత ice creams, ice cream cakes కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీగా ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్ ధరకు వస్తే మనకు 10 రూపాయల నుంచి వీళ్ళ దగ్గర ఐస్ క్రీమ్స్ అవైలబిలిటీగా ఉన్నాయండి. ఒకసారి రండి, దగ్గరకు వచ్చి చూద్దాం రండి. వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి ఐస్ క్రీమ్స్ చూడండి. 10 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 150 రూపీస్ వరకు వీళ్ళ దగ్గర ఐస్ క్రీమ్స్ దొరుకుతాయండి. ముఖ్యంగా ఇక్కడ చాలా తక్కువ ధరకు దొరుకుతాయండి. మన కలికిరిలోనే Hatsun పెరుగు దొరికేటువంటి ఏకైక చోటు ఇదేనండి. ఇంకా రండి, ఇక్కడ చూద్దాము. ఇంకా ఇక్కడ కూడా మనకు ఐస్ క్రీమ్స్ చెప్పాం కదా, మన కేక్స్ అని చెప్పాం కదా. ఈ కేక్స్ వచ్చేసింది బయట 2000 రూపాయల వరకు అమ్ముతారండి. ఇక్కడ మాత్రం 500 రూపీస్కు వీళ్ళు అందిస్తున్నారండి ఈ కేక్స్. అలాగే మరి వీళ్ళ దగ్గర పన్నీర్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇక్కడ ఒకసారి చూద్దాం రండి. వివిధ రకాల ప్రొడక్ట్స్ వీళ్ళు ఇక్కడ పెట్టారు. ఇది వచ్చేసి మనకు పాలు అండి. పాలు 5 లీటర్ల నుంచి వీళ్ళ దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. 1 లీటర్ నుంచి 5 లీటర్ల వరకు వీళ్ళ దగ్గర దొరుకుతాయండి. ఒకసారి ఇక్కడ రండి, దగ్గరికి చూద్దాము. ఇవన్నీ స్టాక్ ఎక్కువగా ఉందండి వీళ్ళ దగ్గర. మన కలికిరిలో ఉన్నటువంటి ప్రజలకు అతి తక్కువ ధరలకు అందిస్తున్నటువంటి hap daily dairy వారండి వీరు. అలాగే వీళ్ళు పెళ్ళిళ్ళకు సంబంధించినటువంటి అలాగే అనేక శుభకార్యాలకు వీళ్ళు డోర్ డెలివరీ చేస్తారండి. బల్క్గా ఉంటే మీరు వీళ్ళు కాల్ చేస్తే తప్పకుండా మీకు డోర్ డెలివరీ వీళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారండి. అడ్రస్ ఎక్కడంటే మనకు కలికిరి పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఉందండి hap daily dairy అండి వీళ్ళది. అలాగే వీళ్ళ దగ్గర కోల్డ్ స్టోరేజ్ కూడా అవైలబిలిటీగా పెట్టుకున్నారండి. పాలకు సంబంధించి, పెరుగుకు సంబంధించిన వరకు దాదాపు 5 లీటర్ల వరకు వీళ్ళు పెరుగు, పాలు కోల్డ్ స్టోరేజ్ చేసి మీకు అందిస్తారండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎనీ టైం వీళ్ళకి మీరు కాల్ చేసి అవైలబిలిటీగా ఉండేది. ఒకసారి చూద్దాం రండి. కోల్డ్ స్టోరేజ్లో వీళ్ళ దగ్గర కోల్డ్ స్టోరేజ్ అని కూడా స్టోరేజ్ చేశారండి వీళ్ళు. ఇవి మిల్క్, ఇవన్నీ కూడా మిల్క్, పెరుగు అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి.
అలాగే వీళ్ళకి సంబంధించిన నెంబర్లు నేను ఇక్కడ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Bye friends. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను.